హాయ్ అత్తయ్య.
హాయ్ తల్లి.
సో రెడీయా India వెళ్ళడానికి?
ఎస్. Happy journey అంటే.
బాయ్ అత్తయ్య, జాగ్రత్త. జాగ్రత్త అత్తయ్య.
Baby brother, take care of baby brother.
అమ్మో.
సరే, బాయ్ బాయ్.
బాయ్ రా.
మళ్ళీ మళ్ళీ ఓకే, కిస్ నాన్నమ్మ, కిస్ నాన్నమ్మ.
హాయ్ అత్తయ్య.
హాయ్ తల్లి.
సో రెడీయా India వెళ్ళడానికి?
ఎస్.
మేము కూడా రెడీ మిమ్మల్ని డ్రాప్ చేయడానికి.
Thank you.
Hi నాను.
హోలా.
సో ఆఫ్టర్ 1.5 year వెళ్తున్నారా?
ఎస్ తల్లి, 1.5 ఇయర్ అయ్యిందండి నేను కెనడా వచ్చి. America to Canada.
Will miss you అత్తయ్య. త్వరగా అన్ని చెకప్ చేయించుకుని త్వరగా వచ్చేసేయండి.
నా son and daughter in law, grand daughters, grand మనవడు.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఈ వ్లాగ్ ఏంటో అర్థమైపోయింది కదా, అత్తయ్య India వెళ్తున్నారండి. 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ India వెళ్తున్నారు. సో మేమైతే మా అత్తయ్యని చాలా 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 మిస్ అవుతాము. అండ్ మీలో కూడా చాలా మంది మా అత్తయ్య గురించి అడుగుతూ ఉంటారు, హెల్త్ గురించి కనుక్కుంటూ ఉంటారు. Thank you so much అండి. మీరు కూడా అత్తయ్యని మిస్ అవుతారు కదా, సో మేము కూడా మిస్ అవుతాము. అండ్ ఈసారి అత్తయ్య India ట్రావెల్ అయితే బోల్డ్ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉన్నాయండి. సో అవేంటో మీకు వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది. సో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అత్తయ్య India వెళ్లే ముందు లాస్ట్ వీక్ అంతా కూడా మాకు యమ్మీ యమ్మీ రెసిపీస్ చేసి పెట్టారు. సో ఇంకా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఫుల్ ఫుడ్ రెసిపీస్ అన్ని ఇంట్లో అత్తయ్య స్పెషల్స్ అన్ని కూడా చేసి పెట్టారు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, గోట్ లెగ్ సూప్ అయితే అత్తయ్య చాలా బాగా చేస్తారు. సో ఆ రెసిపీ మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీతో క్విక్గా చెప్పేస్తాను. ఆనియన్స్, టొమాటోస్, అలాగే మనకి స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా మనం చిన్నగా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా కావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. ఈ సూప్కి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి ఒక పేస్ట్ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు, వీటన్నిటితో మనం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఉల్లిపాయలు, టొమాటోలు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో రెడీ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా మనం యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం మంచిగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకున్న గోట్ లెగ్స్ ఉంటాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో దాంతోపాటు మనం చింతపండు పులుసు కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా మంచిగా కుక్ అవనివ్వాలి. సో ఈ గోట్ లెగ్స్ని మనం కుక్కర్లో ఉడకపెట్టాలండి. అరౌండ్ 15 to 20 whistles రావాలి. సో నా దగ్గర అంత పెద్ద గిన్నె లేదు. నార్మల్గా పెద్ద గిన్నెలో వండాలంటే అలా మనం ఒక రోజంతా కూడా మంచిగా బాయిల్ చేయాలి. సో కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో అందుకని వీటిని 2 కుక్కర్స్లో మేము డివైడ్ చేసి వాటిని ఉడకబెట్టామన్నమాట. సో చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట. కుక్కర్లో ఉడకపెట్టిన తర్వాత మనకి ఇలాగ సూపీగా వస్తుంది. పైన మీకు కావాలనుకుంటే మంచిగా కొత్తిమీర వాటన్నిటితో గార్నిష్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఉప్పు, కారం, పసుపు అవన్నీ జనరల్గా మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, నేను సెపరేట్గా చెప్పట్లేదు. సో చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ రెసిపీ. ముఖ్యంగా కుక్కర్ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో అత్తయ్య వెళ్ళే ఒక 2 డేస్ ముందు మేము ఇక్కడ విన్సర్లో నవాబ్స్ అని రెస్టారెంట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి అక్కడ కూడా మంచిగా biryanis and starters, naans, chicken curries ఇవన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేసి మంచి టైం స్పెండ్ చేసాము.
She's the one who is eating all of it.
All are మళ్ళీ హ్యాపీగా రావాలి అందరికీ.
எல்லாருக்கும் வாங்க.
Bye bye my house.
So food అంతా చాలా యమ్మీగా ఉంది కదా. సో ఇప్పుడు ట్రావెల్ పార్ట్కి వచ్చేద్దాము. చెప్పాను కదా చాలా ట్విస్ట్ జరిగాయని చెప్పి. సో అవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దరు. కానీ మేమైతే అత్తయ్యకి మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేసామండి, మార్నింగ్ 11కి అనమాట. సో అత్తయ్య ఒక్కళ్ళే వెళ్ళట్లేదు, అత్తయ్యతో పాటు మా ప్రణవ్ కూడా వెళ్తున్నాడు అనమాట India. సో మార్నింగ్ 11కి ఫ్లైట్ కాబట్టి 7 కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. సో మేము మా ఊరు నుంచి టొరంటోకి 3 అవర్స్ అనమాట. సో పొద్దున్నే లేచి బయలుదేరాలంటే అత్తయ్య కష్టమవుతుందని చెప్పి ముందు రోజు ఆఫ్టర్నూనే మేము స్టార్ట్ అయిపోయి కిషోర్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ నైట్ ఉండి మార్నింగ్ లేచి అత్తయ్య వాళ్ళు బయలుదేరేలాగా ప్లాన్ చేసుకున్నాము.
డాడీ బర్త్డే లోపల వస్తామని చెప్పింది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
అంటే నాకు బాధ.
సరే, let's go.
Take care of yourself, study hard. Happy journey aunty.
అది ఇక్కడ వదిలేసారు.
Bye Bye
Remember.
Happy journey, జాగ్రత్త.
అత్తయ్య, జాగ్రత్త జాగ్రత్త అత్తయ్య.
బాయ్ తల్లి. Baby brother, take care of baby brother, be careful.
అమ్మో
చెప్తాడు.
సరే, బాయ్ బాయ్.
బాయ్ రా, జాగ్రత్త.
బాయ్.
జాగ్రత్త.
ఆయన.
సో ఇన్ని రోజుల నుంచి ఉన్నారు కదా అత్తయ్య, అసలు చాలా బాధపడుతూ వెళ్ళారండి. మాకు కూడా చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా పిల్లల్ని బాగా మిస్ అవుతారు. పిల్లలు కూడా ఇలా నాన్నమ్మ India వెళ్తున్నారు అనగానే అప్పుడే అసలు ఏడుపు స్టార్ట్ చేసేసారు. సో ముఖ్యంగా ఆరవ్ని బాగా చూసుకోండి అని చెప్పి మరీ వెళ్తున్నారు. ఆరవ్ బాగా అలవాటైపోయాడు. సో రోజు అత్తయ్య దగ్గరే ఉంటాడు కదా, సో బాగా మిస్ అవుతారు. ఆరవ్ కూడా మిస్ అవుతాడు అత్తయ్యని, అండ్ అత్తయ్య కూడా మిస్ అవుతారు.
చల్లగా ఉంది ఇప్పుడు, అంత లేదు చల్లగా ప్రజెంట్గా ఉంది. -7 అంటే 6. ఓకే చిన్నటి వెళ్ళొస్తానా నేను రిటర్న్ వచ్చేసరికి నాకు మీరు అందరు రెడీగా ఉంటే
ఓ యా యా, మేము రెడీగా ఉంటాం. లేచారు కదా అందరూ.
నేను నీ కొడుకే lazy boy.
Bye రా, జాగ్రత్త. సో మార్నింగ్ అరౌండ్ 6:30 ఆ టైంకి బయలుదేరితే మనం 7, 7:15 కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాము. సో ఎయిర్పోర్ట్కి వచ్చేసారనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. సో మేము 11కి ఫ్లైట్ అయితే 7కి ఎందుకు అంటున్నామంటే ముందు చెకింగ్ ఉంటుంది అండ్ దాని తర్వాత లగేజ్ అవన్నీ ఇవ్వాలి. సో చాలా టైం పడుతుందండి. సో ముఖ్యంగా పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందే వెళ్ళిపోతే ఎలాంటి టెన్షన్ ఉండదు. లేకపోతే లాస్ట్ మూమెంట్లో చాలా హడావిడి అయిపోతుంది. సో మా ప్రణవ్ కూడా India వెళ్తున్నాడు అత్తయ్యతో పాటు. అండ్ ఒక 2-3 మంత్స్ ఉండి వచ్చేస్తాడు. బెంగ పెట్టేసుకున్నాడు అనమాట, India వెళ్ళాలనిపిస్తుందంట మా ప్రణవ్కి. సో అక్కడికి వెళ్ళంగానే మంచి మంచిగా యమ్మీ యమ్మీ ఫుడ్ అంతా తిని మమ్మల్ని ఊరిస్తానని చెప్తున్నాడు. <laughs> మార్నింగ్ ఫ్లైట్ అనో ఏమో కానీ అసలు ఎక్కువ రష్ లేదండి, జనం కూడా చాలా తక్కువే ఉన్నారు. అండ్ బ్యాగేజ్ చెకింగ్ దగ్గర కూడా అసలు చక్కగా లోపలికి వెళ్ళిపోయారు, ఎక్కువ జనమే లేరనమాట. సో హమ్మయ్య అనుకున్నాను. ముఖ్యంగా అత్తయ్యకైతే టెన్షన్ పడిపోతున్నారు, ట్రావెలింగ్ అంటే కొంచెం భయం ఉందన్నమాట. సో అందుకని ప్రణవ్ కూడా ఉన్నాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అండ్ హ్యాపీగా వెళ్ళిపోయారు. అండ్ చూసారు కదా ఇక్కడ బ్యాగేజ్ చెకింగ్ కూడా అయిపోతుంది.
Okay, bye bye, love you. <laughs>
So అత్తయ్య వాళ్ళు లోపలికి వెళ్ళిపోగానే ఇంకా సురేష్ స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసారు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము చేతం వెళ్ళాలి కదా, సో టైం పడుతుంది. అండ్ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్కూల్ ఇవన్నీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా తను రాగానే మేము బయలుదేరిపోయి ఇంకా చేతం వెళ్ళిపోతున్నాము. మధ్యలో ఒక చోట మేము ఛార్జింగ్ కోసమని ఆగామన్నమాట. సో పిల్లలు కూడా ఆకలేస్తుంది అన్నారని అక్కడ పిజ్జా హట్ ఉంటే అక్కడ లోపలికి వచ్చాము. సో ఇక్కడ నుంచి అసలైన ట్విస్ట్ మొదలవుతుందండి.
పిజ్జా హట్లో మేము లంచ్ చేస్తూ ఉంటే మాకు ప్రణవ్ నుంచి కాల్ వచ్చింది. ఆల్రెడీ 1 అవర్ ముందే ప్రణవ్ కాల్ చేసి మేము ఫ్లైట్ ఎక్కేసాము, స్టార్ట్ అయిపోతుంది అని చెప్పాడు. సో అందుకనే మేము ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. బట్ పిజ్జా హట్లో కాల్ చేసి ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అని చెప్పాడు. సో మేమంతా షాక్ అయిపోయామన్నమాట. అదేంటి అని అనుకుంటే ఒక 2 అవర్స్ వెయిట్ చేయించి ఫ్లైట్లో అలా కూర్చోబెట్టారంట, ఇంజిన్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి క్యాన్సిల్ చేసేసారు. సో మేమైతే అసలు మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. యాక్చువల్లీ కొంచెం హ్యాపీగానే ఉంది, అత్తయ్య వెళ్ళట్లేదు కాబట్టి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాము. సురేష్ కూడా ఓ వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు అనుకున్నారు. మేమైతే ఛార్జింగ్ స్టేషన్ దగ్గర చాలాసేపు వెయిట్ చేసాము. బట్ ఆరవ్ అయితే ఇంకా విసిగించడం స్టార్ట్ చేశాడు. సో అందుకని మేము డ్రైవ్ చేసుకుని ఇంటికి వచ్చేసాము. ప్రణవ్ ఇంకా అత్తయ్య లగేజ్ తీసుకుని మళ్ళీ కిషోర్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి కారులో బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నారు అనమాట. అండ్ అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోగానే ఇంకా ఇల్లంతా కూడా ఖాళీ అయిపోయింది కదా. మా ఆరవ్ అయితే అన్ని రూమ్స్కి వెళ్ళి చూసుకుంటున్నాడు, బాబాయ్ ఎక్కడా, నానమ్మ ఎక్కడా అని చెప్పి. ఫస్ట్ అయితే నానమ్మ రూమ్కి వెళ్ళాడు, ఎవరు కనపడలేదు. బాబాయ్ రూమ్కి వెళ్ళాడు, బాబాయ్ కూడా కనపడలేదు. సో అన్నీ తిరుగుతున్నాడు అనమాట, పాపం మిస్ అవుతున్నాడు.
What are you doing here? Huh?
Yay. Yay. Yeah.
Naughty boy doing naughty boy stuff.
అక్కడ కిషోర్ అన్న వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి అత్తయ్య ప్రణవ్ బ్యాక్ ఇంటికి వచ్చేస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు మేమంతా కూడా రెడీ చేసేస్తున్నాము. నేను వంట చేసేసాను. మా బన్నీ అయితే అత్తయ్యకి ఇష్టమైన కాటాన్ బోర్డ్ రెడీ చేసేసారనమాట, రాగానే ఆడుకుందామని చెప్పి. అండ్ అలాగే ఏంజల్ welcome back అని చెప్పి బ్యానర్ కూడా సెట్ చేసింది. సో వాళ్ళంతా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు. మా పిల్లలకి అసలు ఇష్టం లేదు అత్తయ్య వెళ్ళడం. <laughs> సో నానమ్మ మళ్ళీ వచ్చేస్తున్నారంటే వాళ్ళు ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇక్కడ వాళ్ళు వచ్చేస్తున్నారనమాట. వాళ్ళని welcome చేయడానికి ముగ్గురు కూడా రెడీగా ఉన్నారు.
Welcome back.
Welcome back.
నాకు చూడలేదు మీరు.
We had a very good nice trip.
You are missing this.
Oh my God.
Cotton boy. Nanama cotton boy.
పెట్టేశావా? అతను నోటు పెట్టేశావా?
Hello.
అయితే నిన్ను వీడని నేనని నేనని వెళ్ళొద్దు నువ్వు, పిల్లలు వద్దులనేసి పంపించాడు దేవుడు వెనక్కి.
Careful, careful, cross నానమ్మ. ఇక నీకోసం కర్టన్ రెడీగా ఉంది, నీ రూమ్ రెడీగా ఉంది.
ఓ కొడుకు ఎప్పుడు అలా జరగలేదే తల్లి ఈ ప్రయాణాలు.
బాగా అయిపోయింది మా India trip.
ఓ నా కొడుకు
ఇంత క్విక్ ట్రిప్ నేను ఎవరు చేయగా చూడలేదు
2 months 1 డేలో అయిపోయింది
అసలు. నిజంగా ఒక్క రోజులో అయిపోయింది 2 months అసలు.
బక్క బక్కోడు పక్క బక్కోడు బెంగపడి ఉంటాడు, అందుకే వెనక్కి వచ్చేసింది ఆ ఫ్లైట్ కదరా. మా నాన్నమ్మని తీసుకెళ్ళిపోతున్నారా మీరు? బతుకు లేకుండా ఉంది కదా. ఏంటమ్మా ఎంత తేలికైపోయాడు.
అంటే 2 నెలలు
అంటే 2 నెలలు కదా అత్తయ్య.
కొంత గ్యాప్ వచ్చింది కదా, తగ్గెత్తుకున్నాడు మీద.
నిజమేనే అంత.
కదా మనకి.
రెస్ట్ తీసుకోండి, ఫుడ్ రెడీ, మంచిగా తినేసి రెస్ట్ తీసుకోండి.
ఫుడ్ అంటే తల్లి పాప
If you want to play Catan, Catan is ready.
అమ్మలు అమ్మ
అండ్ మా ఏంజిల్ బన్నీ చూసారా, రాగానే బాబాయ్తో ఫుల్ కబుర్లు చెప్పేస్తున్నారు. రోజు వీళ్ళు ముగ్గురు మంచిగా ఆడుకుంటారనమాట. సో బాబాయ్ వెళ్ళిపోతున్నాడు, బాబాయ్ కూడా India వెళ్తున్నాడు అనగానే ఇద్దరు కూడా ఫుల్ డల్ అయిపోయారు. అండ్ ఇప్పుడు ఫుల్ హ్యాపీ హ్యాపీ. What బాబాయ్, India trip ఎలా ఉంది?
దా మధ్య పడిపోతా.
It was fun and
కాదురా, లావ్ అయ్యేస్తానన్నావు కదా ఇండియాలో, అన్ని తింటానన్నావు, ఫోటోలు పంపిస్తాన్నావు.
అక్కడికి వెళ్ళి కూడా డైట్ మెయింటైన్ చేస్తాను.
చాలా కష్టం అది.
వెళ్తే ఇలా అవుతుందా?
ఇదైతే 2 నెలలకి ఏమైపోతారు మీరు?
ప్రయాణం.
సో అలా ఇంటికి వచ్చేసి ఇంకా రెస్ట్ తీసుకున్నారు. 2 డేస్ తర్వాత మళ్ళీ నైట్ ఫ్లైట్ ఒకటి బుక్ చేసాము. సో ఇప్పుడు మేము మధ్యాహ్నం డైరెక్ట్గా ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాము. సో అలాగా సెట్ చేసుకున్నాము. సో ప్రణవ్ లగేజ్తో ఒక కార్లో వెళ్తున్నాడు, మేము పిల్లలు అత్తయ్య అందరం కలిసి ఒక కార్లో బయలుదేరామన్నమాట.
Let's go guys.
Yep. Going. No, I want to play with them first.
మళ్ళీ ఏమంటారు, ట్రిప్ 2
నానమ్మ
trial 2.
Okay, attempt number 2. ఈసారి కూడా అది డిలే అయిందంటే, పోస్ట్పోన్ అయిందంటే ఇంకా నెక్స్ట్ టైం మేము ఎవరు మీరే బ్యాగ్లు వేసుకుని కార్లో వెళ్ళిపోండి.
నీ పోయింది.
సో 2 డేస్ తర్వాత మళ్ళీ అందరం కలిసి అత్తయ్యకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. చెప్పాను కదా ఈసారి నైట్ ఫ్లైట్ అండి, 11 o'clock అనమాట. సో మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత మా చాతం నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా ఇప్పుడు ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇంకా స్టాప్స్ ఏం లేవు. సో అందుకని కొంచెం ముందే బయలుదేరాము. సో వెదర్ కూడా కొంచెం బాగానే ఉంది. ముందు బయలుదేరినప్పుడు కొంచెం బాగా మంచిగా ఉంది కానీ బట్ ఈరోజు క్లైమేట్ బాగుంది. సో చక్కగా వెళ్ళిపోయాము. అండ్ మధ్యలో ఛార్జింగ్ కోసం ఒక చోట ఆగామన్నమాట. అక్కడే కొంచెం స్నాక్స్ కూడా తీసుకున్నాము పిల్లలకి. సో వాళ్ళు దారిలో తింటూ ఉంటారు. కార్ ఎక్కంగానే ఏదో ఒకటి కావాలని అడుగుతారండి పిల్లలు. <laughs> సో అందుకని వాళ్ళకి స్నాక్స్ తీసేసుకున్నాను.
ఓ మమ్మీ, ఓ చిన్ని మామి, ఓ చిన్ని మామి, పిలుస్తున్నాను, ఆగట్లేదు మీరు.
సో ఎయిర్పోర్ట్కి ఒక 3 అవర్స్ ముందే వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ చాలా లైన్ ఉందండి, నైట్ ఫ్లైట్ అనో ఏమో, మొత్తం చాలామంది పిల్లలతో పాటు వచ్చారు. సో చాలామంది పిల్లలతో <laughs> ట్రావెల్ చేసేవాళ్ళు నైట్ టైం ఫ్లైట్ బాగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఫ్లైట్ ఎక్కంగానే పిల్లలు పడుకుంటారు, ఎక్కువ గోల్ చేయరని. అదే మార్నింగ్ ఫ్లైట్స్ అంటే వాళ్ళు పడుకోరు, విసిగిస్తారు, ఒకే చోట అంతసేపు కూర్చోవడానికి ఇష్టపడరు. కాబట్టి ఎక్కువ నైట్ ఫ్లైట్స్ ప్రిఫర్ చేస్తారు. మేము కూడా అంతే, పిల్లలతో ట్రావెల్ చేయాలంటే ఖచ్చితంగా నైట్ ఫ్లైటే బుక్ చేసుకుంటాము. ఎందుకంటే చక్కగా వాళ్ళు అరౌండ్ ఒక 10 అవర్స్ ట్రావెల్ అంతా కూడా వాళ్ళ నిద్రలోనే అయిపోతుంది కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు.
Bye.
So చాలా పెద్ద లైన్ ఉంది బ్యాగేజ్ చెక్ ఇన్కి కూడా. నేను అత్తయ్య పిల్లలతో పాటు ఇటు సైడ్ కూర్చుని వెయిట్ చేస్తున్నాము. అండ్ ప్రణవ్, సురేష్ అయితే లైన్లో నుంచున్నారు. Around half an hour to 45 minutes పట్టింది అదంతా క్లియర్ అయ్యి వాళ్ళ టర్న్ రావడానికి.
అరే ఈ రోజైనా తోసేవాళ్ళు ఉన్నారట.
ఉన్నారని అనుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ ఓకే, కిస్ నానమ్మ, కిస్ నానమ్మ. సరే జాగ్రత్త.
ఇంకా అంతగా తయారవ్వాలి.
Okay, you stand with mommy, okay? I need to go to my mommy. పట్టుకోండి మీ కొడుకుని పట్టుకోండి.
వెళ్ళి కూర్చుంటే పర్లేదు.
వెళ్ళి తిని మంచిగా పట్టుకో, నీకు ఏమైనా కావాలంటే తినుకో.
అది ఇక్కడ ఏం కూర్చోబెట్టలేదు, చెకింగ్ అయిపోతే మరి బెంగే ఇంకెత్తా ఇక్కడ కూర్చొని ఒక చోట చైర్లో అయితే 10 అయిపోయింది, 10 అయిపోయింది.
అలా ఎవరు మేము కారెక్కేస్తాం వెళ్ళి. బాగుంది ఇప్పుడు చూడు, 12 అయిపోయింది, 9 అయిపోయింది.
జాగ్రత్త శ్వేతమ్మ, తల్లి, లవ్.
ఓకే అత్తయ్య,
Very good.
అబ్బా వెళ్ళొస్తా,
స్పీడ్ వెళ్ళిపోతాం,
సరే అత్తయ్య,
మీరు లేట్ అయిపోతుంది, మీరు జాగ్రత్త, నిదానంగా వెళ్ళండి,
పరిచయమైన ఎయిర్పోర్ట్.
సరే అత్తయ్య, జాగ్రత్త.
నిదానంగా తీసుకెళ్ళండి, కంగారు వెళ్ళకండి.
జాగ్రత్త.
పని ఏం చేయాలి?
All the best for everything.
ఏం చేయాలి? బాయ్ తల్లి, bye.
Go once give huggy to నానమ్మ quickly.
Love you, love you. Okay, వెళ్ళి క్యూలో నుంచోవాలి మళ్ళీ.
Okay, మీరు వెళ్ళి మంచిగా సెక్యూరిటీ చెక్ కాల్ చేయండి, మేము బయలుదేరుతాం.
తల్లి బాయ్ తల్లి.
సేమ్ కాల్ చేస్తాం.
మొత్తం సేమ్ వద్దు, ఇంటికి వెళ్ళాక కాల్ చేయండి Vijayawada. Bye. So if you stand here, you can see them going inside.
Okay. Hi Arun.
Like an exercise.
Hi mommy.
Okay, move that side.
Hi mommy.
Bunny.
అరే మనం పెట్టింది వ్యాలే పార్కింగ్ వల్ల స్పేస్ లో రా. కార్ కేర్ అని రాసింది, ఇక్కడ రాసింది అది కార్ కేర్. టికెట్ వేస్తారంటవా?
నాకు తెలియదు. Come on, let's go.
Let's go.
Let's go. So మేము అరౌండ్ 12 ఆ టైంకి అత్తయ్యని డ్రాప్ చేసేసి ఇంకా బ్యాక్ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలండి. ఇంటికి వెళ్ళేప్పటికి 3 అయిపోయిందనమాట. సో పిల్లలు కూడా ఫుల్ నిద్రపోయారు కార్లోనే. అండ్ అత్తయ్య చూసారా ఇండియాలో దిగిపోయారు. సేఫ్గా ఇలా అడ్వెంచర్స్ చేసుకుంటూ ఒక ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి మొత్తానికైతే అత్తయ్య India వెళ్ళిపోయారు. సో చాలా మంచి టైం స్పెండ్ చేసామండి అత్తయ్యతో. 1.5 ఇయర్ ఎలా అయిపోయిందా అని అనిపిస్తుంది. సో బోల్డ్ మెమరీస్ ఉన్నాయి. సో మేమైతే చాలా మిస్ అవుతాం అత్తయ్యని. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.